హాయ్ అండి, ఒక సిస్టర్ కామెంట్ పెట్టిరు ఏంటంటే మన కొత్త కటింగ్ ఉంది కదా, ఆ కొత్త కటింగ్ క్లాత్ మీద చూపించండి అని. కానీ ఫస్ట్ డైరెక్ట్ క్లాత్ మీదే కటింగ్ చేయడానికి ఈ కొత్త కటింగ్ అయితే వీలు పడదండి. ఎందుకంటే మనము ఇప్పుడు మామూలుగా షోల్డర్ అయితే నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు. మనం క్లాత్లో క్లాత్లో ఏం చేస్తామంటే షోల్డర్ వైపుని మనం మైనస్ చేస్తాం. అయితే ఇప్పుడు ఈ కటింగ్లో ఏంటంటే నెక్ వైపు మైనస్ చేస్తాం. మనం నెక్ వైపు ఎక్కువ మైనస్ చేస్తే క్లాత్ అంతా ఎటు పోద్ది, సెట్టింగ్ చేయడానికి క్లాత్లో రాదు. కాబట్టి చూడండి పేపర్లో సెట్టింగ్ చేసుకుంటాం అన్నమాట. అందుకోసమని క్లాత్ మీద డైరెక్ట్ చూపించడానికి రాదు, మనం పేపర్ చేసుకోవాలి ఫస్ట్. తప్పకుండా పేపర్ చేసుకొని ఇప్పుడు ఈ పేపర్ వేసి ఎలా కట్ చేయాలో నేర్చుకుంటే చాలండి. ఇప్పుడు మీరు క్లాత్ని కొంచెం ఐరన్ చేసుకొని నీట్గా పెట్టుకోండి, మనకు కొలతలు తేడా రాకుండా ఉంటాయి అప్పుడే. ఇప్పుడు చూడండి క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇట్లా కిందికైనా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి దీని చుట్టూ మనం గీసుకోవాలన్నమాట. దీని చుట్టూ గీసుకోవాలి. ఇక్కడ డాట్ ఎంత వస్తుందో మెయిన్ ఏంటంటే ఈ డాటు మనం ఎంత పేపర్లో సెట్టింగ్ చేస్తామో అది తప్పకుండా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఈ షేప్ అనేది, ఇక్కడ ఈ షేప్ అనేది అదే వస్తుంది. కనిపిస్తుందా మీకు? ఈ షేప్ అనేది అదే వస్తుంది అనమాట. ఇంత ఇంత షేప్ ఆల్రెడీ వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ మనం ప్రత్యేకంగా క్లాత్లో ఏం షేప్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఓకేనా? ఇట్లా ఇది కరెక్ట్గా గీసుకోవడం వస్తే చాలు. మనం తప్పకుండా పేపర్ కటింగ్ చేయాలన్నమాట. ఇట్లా కరెక్ట్గా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత మనం ఈ పేపర్ని ఈ పేపర్ తీసేసేయాలి. ఇట్లా ఇట్లా గీసుకోవడం రావాలి. ఈ పేపర్తో మనకి ఎట్లా గీసుకోవడం రావాలో నేర్చుకుంటే చాలు. ఓకేనా? ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుంటాం. ఇప్పుడు మీకు కరెక్ట్గా ఇది ఎంత ఉంది తెలవాలి అంటే మీరు ఇక్కడ మీరు ఎంత వదిలిరో అక్కడ ఇక్కడ కూడా అంత వదిలినట్టు ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు మనకి అసలు లైన్ ఇక్కడ రావాలి, ఇది ఖర్చు, అందుకని పెద్దగా కనిపిస్తుంది అనమాట, ఖర్చు కూడా ఉంది కాబట్టి. ఓకేనా? ఇంతే అండి, ఇది తెలిస్తే చాలు. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాండి. ఏంటంటే ఉగాది నుంచి మన ట్రైనింగ్ సెంటర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ వనస్థలిపురం దగ్గరలో ఎవరైనా ఉంటే మనం రావాలి ట్రైనింగ్ సెంటర్. ట్రైనింగ్ మేము కొత్త మెథడు పాత మెథడ్ అన్ని మెథడ్స్ నేర్పిస్తామండి. ఎందుకంటే ఇది కొంచెం స్టార్టింగ్ వాళ్ళకి ఇది ఫస్టే అర్థం కాదు కాబట్టి మీకు ఫస్ట్ పాత మెథడ్ నేర్పించిన తర్వాతనే ఈ కొత్త మెథడ్ నేర్పిస్తాను నేను. అయితే ఎవరైనా జాయిన్ కావాలి అంటే తప్పకుండా నా నెంబర్ ఉందండి. ఒక వీడియోలో నేను టైలరింగ్ సెంటరు స్టార్ట్ అవుతుంది అనే దాంట్లో నెంబర్ ఉంది. కావాలంటే ఈ వీడియో దగ్గర కూడా డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తా అండి. వీడియో మీద ఏమి ఇయ్యను, డిస్క్రిప్షన్లో ఇస్తా. మీరు ఒకవేళ ట్రైనింగ్కి రావాలి అనుకుంటే, అడ్రస్ కావాలి మీకంటే వా వాట్సాప్ చేయండి, నేను అడ్రస్ పెడతాను మీకు. ఓకేనా? Thank you అండి.